నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సోమవారం రోజున పర్యటించారు. విప్ లక్ష్మణ్ కుమార్ ధర్మపురి పట్టణంలోని తెనుగువాడలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలలో ఒకటైన 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించే గృహజ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఆల్రెడీ ప్రభుత్వం కట్టేసింది నీ పేరు మీద, అంటే జీరో చేసింది. అంటే బిల్ అమౌంట్ పేడ్ అని ఇచ్చింది చూడం. అంటే బిల్ ప్రభుత్వ
టౌన్లో ఉచిత బిల్లు, జీరో బిల్లు ఇష్యూ చేస్తూ మన ఎమ్మెల్యే
మా
స్టేజ్ పైకి రాము గారిని స్టేజ్ పైకి రా.
ఈ కార్యక్రమంలో municipal chairperson Sangi Satyamma, MRO Chaitanya, municipal commissioner Srinivas, municipal vice chairman Indarapu Ramaiah, విద్యుత్ అధికారులు SE Satyanarayana, ADE Sindoor Sharma, Congress party మండల అధ్యక్షులు సంగనభట్ల దినేష్, ఉపాధ్యక్షులు వేముల రాజేష్, నాయకులు జక్కు రవీందర్, శ్రీపతి సత్యన్న, సింహరాజు ప్రసాద్, మొగిలి, అప్పం తిరుపతి, మహేష్, ఆశెట్టి శ్రీను, మున్సిపల్ కౌన్సిలర్లు వేముల నాగలక్ష్మి, జక్కు పద్మ, సంగనభట్ల సంతోషి, గర్గే అరుణ, కొంపల పద్మ, యూనిస్, తరల కార్తిక్, అయ్యూరి వేణు తదితరులు పాల్గొన్నారు.
గృహజ్యోతి కార్యక్రమాన్ని భాగంలో రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సిఐడబ్ల్యూ ద్వారా మన జిల్లా ఎస్సీ గారికి రావడం జరిగింది. ఉదయం పొద్దున కలెక్టర్ గారు, నేను, పెద్దలు జీవన్ రెడ్డి గారు జగిత్యాలలో ప్రారంభించినాం. ఈరోజు ధర్మపురి నియోజకవర్గాన్ని ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో మీ శాసనసభ్యుడిగా, మీ గుర్తుగా, మీ అందరి దయతో మరి మా చేతుల మీదుగా ఎస్సీ గారు మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి దానిలో భాగంగా 200 యూనిట్ల వరకు ఎవరు వాడుకున్నా బిల్లు కట్టాల్సిన అవసరం లేని కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి అమలు చేసే ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయాన్ని ఎస్సీ గారు చెప్తూ, ఇలా కరెంటు పోల్స్ సంబంధించిన విషయంలో మన ధర్మపురి మున్సిపాలిటీ ఏ వార్డులో కరెంటు పోల్స్ సంబంధించినటువంటి షిఫ్టింగ్ కానీ, ఎక్కడైతే కొన్ని కొన్ని కాలనీస్ కొత్తగా ఏర్పడ్డాయి, ఆ కొత్తగా ఏర్పడ్డ వాళ్ళ వార్డ్స్కు కరెంటు పోల్స్ లేవు. నేను ఎస్సీ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ డిఈ గారికి ఏఈ గారు చెప్పండి, ఆ ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుందో మీరు తయారు చేయండి. మా కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, వారికి ఎంత డబ్బులు అయితే అనేది ఏసీటీపీ నిధులు ఉన్నాయి సార్. ఏసీటీపీ నిధుల ద్వారా నేను నిధులు సిద్ధంగా ఉన్నా. అమ్మా మీరు ఓటేస్తే నేను నాయకునైనా తప్ప మీ సేవకులుగా నేను ఉండా. ఈరోజు కరెంటు డిపార్ట్మెంట్ వచ్చింది కాబట్టి కరెంటు సమస్య వారి ముందు వెళ్తున్నా. మా ధర్మపురి మున్సిపాలిటీ సంబంధించినటువంటి ఏదైతే తాగునీటి విషయంలో చాలా మంది ఇప్పుడే చెప్పింది మా సోదరి మన స్థానిక కౌన్సిలర్ గారు, అన్నా నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పింది. ఇక్కడ పెద్దలందరినీ మనం చేసుకుంటున్నా, మన గోదావరి పక్కనే ఉంటది, మన నీళ్లు కావాలంటే ఎక్కడికి వస్తాయి తెలుసా అన్న? మిషన్ భగీరథ ద్వారా డబ్బా, మితిపేరు గల డబ్బా ఉంటే ఆ డబ్బా నుంచి పైప్ లైన్ ద్వారా వచ్చి ఇక్కడ నీళ్ళ ట్యాంక్ ఎక్కితే నీళ్ళ ట్యాంక్ నుంచి మున్సిపల్ వాళ్ళకి నీళ్లు పోతాయి. నేను గతంలో ఇప్పటికీ ఒక 4 సార్లు ఈ మంచినీళ్ళకి సంబంధించిన ఇంజనీర్లతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఉదయం జిల్లా కలెక్టర్ గారు కూడా కోటి రూపాయలు కూడా ధర్మపురి మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఈరోజు కేటాయించడం జరిగింది. నన్ను ప్రపోజల్స్ సాయంత్రం ఇవ్వమని చెప్పింది మేయర్ గారు. ఎక్కడ ఏ వార్డులో ఒకట కానీ ధర్మపురి గ్రామాల్లో ఒకట కానీ ఈ మంచినీటి సమస్య పరిష్కారం కోసం మరి శాశ్వత పరిష్కారం ఇప్పుడు ఉన్న బలంగా చేయడం కష్టం ఉన్నప్పటికీ తాత్కాలికంగా ఈ 4 నెలలు ఏ విధంగా నీళ్ళ విషయంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకోవాలని చెప్పేసి మరి సంబంధించిన అధికారులను ఆదేశించడం జరిగింది. మరి దానిలో భాగంగా మా కమిషనర్ గారికి మున్సిపాలిటీకి సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పేసి వారిని చెప్పడం జరుగుతుంది. ముద్రాల వాళ్ళకి సంబంధించిన గ్రామాలకు వాళ్ళకు సంబంధించిన పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. మా మహిళా సోదరు మనలో కూడా అమ్మ అతి త్వరలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మేము ఏదైతే ఉచిత బస్ సౌకర్యం కల్పించడము, గృహజ్యోతి ద్వారా కరెంటు బిల్లు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. అతి త్వరలో ఇందిరమ్మ పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల సౌకర్యం కూడా కల్పిస్తాము. ఇంకా ఇచ్చినటువంటి అనేక 6 గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా ఈ గృహజ్యోతికి సంబంధించిన కార్యక్రమాన్ని మా ఎస్సీ గారు నిన్న చెప్పినారు. చెప్పిన వెంటనే వారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఆరంభం చేసినారు. మరి ట్రాన్స్పోర్ట్ ఎండి గారికి కూడా నేను ఫోన్ చేసి ధన్యవాదాలు తెలియజేస్తా. మా జగిత్యాల ఎస్సీ గారు సక్సెస్ఫుల్ గా గృహజ్యోతి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఇలా ప్రారంభం జరిగింది.